ఇదే పొల్యూటెడ్ ఉంది కాబట్టి ఈ పొల్యూషన్ని మనం అభివృద్ధి చేయాలంటే మీ అందరి సహకారం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు ఇచ్చే బాధ్యత మనందరం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వేయకపోతే మళ్ళీ 10 సంవత్సరాలు వెనుకబడిపోతాం. కాబట్టి ప్రతి ఒక్క మహిళను కోరుతున్నా, మహిళలకు వచ్చే అవకాశాలే తక్కువ. ఎందుకంటే వచ్చినప్పుడు మనకి ఇప్పుడు ఎంపీ అవకాశం వచ్చింది కాబట్టి ఇంటింటికి డోర్ క్యాంపెయినింగ్ చేయడంలో మీరందరూ ఒకటికి 2 సార్లు క్యాంపెయినింగ్ చేయాలి. ఒకసారి వెళ్తే మనకి ఏమంటారు, రెండోసారి వెళ్తే చూస్తామంటారు, మూడోసారి వెళ్తే మాత్రం తప్పకుండా మీకే వేస్తామంటారు. కాబట్టి ఇంటింటికి డోర్ క్యాంపెయినింగ్లో మన మహిళలు, యూత్ కానీ అందరు ముందుండాలని కోరుతున్నా. నాయకులు మాత్రం ఈ పోల్ మేనేజ్మెంట్లో కానీ బూత్ కమిటీలలో కానీ చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ బూత్ కమిటీలలో ఎవరు చేయకున్నా కూడా వాళ్ళు బాధ్యతగా ఫీల్ కాకుండా సరేలే నెక్స్ట్ టైం వేస్తారులే బూత్ కమిటీలు అనుకొని అందరూ కోఆర్డినేషన్తో నుండి బూత్ కమిటీలను మేనేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇట్లాంటి సమస్యలు చాలా ఉంటాయి. చిన్న చిన్న ఏ సమస్యలు ఉన్నా కూడా ఐకమత్యంతో ఉండి ప్రతి ఒక్కరు బాధ్యతగా ఈ మన Congress గుర్తు ఓటేసేటట్టు ప్రతి ఒక్కరూ అందరు హై మెజార్టీ ఇచ్చేటట్టు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఎందుకంటే ఈ ఎల్బీ నగర్లో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు నిధులు సంక్షేమ పథకంలో ఉండాలంటే మన ముఖ్యమంత్రి గారి సహకారం ఉంటేనే అభివృద్ధి పూర్తి స్థాయిలో జరుగుతుంది, లేకపోతే చాలా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా ఇంటింటికి అందరూ ఒక 100 ఓట్లు వేయించే విధంగా కృషి చేయాలని కోరుతున్నా. ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతవాసి కాబట్టి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్యాంపెయినింగ్లో మాత్రం నిర్లక్ష్యం చేయకుండా బాధ్యతగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాలని కోరుతున్నాం. గతంలో మధుయాష్కి గారిని ఇక్కడ కొంత మెజార్టీతో పోవడం జరిగింది. మీరు అయినా కూడా అంత కష్టపడి తక్కువ టైంలోనే ఆయనకి అనౌన్స్ చేయడం వల్ల మనం ఈ సీట్ కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈసారి అదే హార్డ్ వర్క్ తోటి కార్యకర్తలు ముందుండి బాగా హార్డ్ వర్క్ చేస్తూ మధుయాష్కి సూచనల మేరకు నాకు కూడా అడ్వైజ్ ఇస్తే తప్పకుండా నేను కూడా ఏదన్నా కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మీరు గతంలో ఎంత పార్టీ కోసం పనిచేసిండ్రో అందరికీ తెలుసు. గతంలో ఎన్ని కేసులు పెట్టారు, మీకు ఎన్నో ఇబ్బంది పెట్టినా కూడా మీరు గత గవర్నమెంట్ ఓడగొట్టి ఇంత మెజార్టీ తీసుకొచ్చిందంటే కార్యకర్తల కృషి, కార్యకర్తల పట్టుదల. కాబట్టి మీరు నిజంగా కార్యకర్తలే పార్టీ పట్టుకొమ్మలు. కాబట్టి ఇలాంటి సందర్భంలో కూడా మీరు హార్డ్ వర్క్ చేస్తే ఫ్యూచర్లో లోకల్ బాడీ సెలక్షన్లో అన్నీ గెలుస్తాయి. కాబట్టి ఆ పోస్టులన్నీ మీకు కూడా వస్తాయి. ఇంకా ఇందిరమ్మ కమిటీలో కూడా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ కమిటీలో పవర్ ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడ ఇల్లు రాస్తే అక్కడ ఇల్లులు వస్తాయి కాబట్టి కార్యకర్తలకు కూడా ఇందిరమ్మ కమిటీలో పవర్ ఇవ్వడం గొప్ప సంతోషకరమైన విషయం. ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అభివృద్ధిలో మీకు అందరికీ తప్పకుండా ఎక్కడున్నా మేము రెస్పాండ్ అవుతాం. తప్పకుండా మీకు సహకారం ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను కూడా 2006లో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నాకు అవగాహన ఉంది. ఇక్కడ 2 సార్లు జడ్పీ చైర్మన్ 10 సంవత్సరాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే గతంలో ఇక్కడ నాగోల్కి వచ్చినప్పుడు అప్పుడు సాయన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి 25 లక్షలు అడిగితే అక్కడ 25 లక్షలు ఇవ్వడం జరిగింది నేరేడ్మెట్ విలేజ్లో. కాబట్టి ఇంకా నేను అక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. అట్లా ప్రతి దగ్గర ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నేను చాలా ఫండింగ్ ఇచ్చి రోడ్ల కోసం కానీ, సైడ్ డ్రైన్స్ కోసం కానీ, ఇంటర్నల్ సీసీ రోడ్స్ కానీ, ఇంకా చాలా వరకు వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, అంగన్వాడీ కమ్యూనిటీ హాల్స్, మహిళా బిల్డింగ్స్, స్కూల్ బిల్డింగ్స్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలకి మేడ్చల్, ఘట్కేసర్, కుత్బుల్లాపూర్, ఎల్బీ నగర్, కూకట్పల్లి, ఇంకా కంటోన్మెంట్లో కూడా కొన్ని ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఇట్లా నాకు అవగాహన ఉంది కాబట్టి నేను కూడా మల్కాజిగిరి వచ్చినందుకు నాకు కూడా ఫస్ట్ కొంత భయం వేసినా కూడా తర్వాత ఈ ఏరియా నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నేను చేసిందే కదా అని నాకు చాలా సంతోషమైంది. కాబట్టి ముఖ్యంగా కార్యకర్తలు కోరిన మేరకి నేను Congress పార్టీకి రావడం జరిగింది. ఎందుకంటే Congress లో ఇబ్బందులు లేవు, ఈక్వాలిటీ ఉంటుంది, ఈ రిలీజన్లో కానీ అన్నింటిలో ఈక్వాలిటీ ఉంటుంది అనే ఉద్దేశంతో Congress పార్టీకి వచ్చి ఇక్కడ అందరం ఐకమత్యంతో ఉండి పార్టీ పటిష్ట కోసం కృషి చేద్దామని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా సాటి మహిళగా మీకు అండగా ఉంటా, అందరికీ అందుబాటులో ఉండి నా సమస్యలు తీర్చడంలో ముందుంటానని తెలియజేస్తూ, నాకు కూడా చిన్నప్పుడే పిల్లలు ఉన్నప్పుడే పాలిటిక్స్కి వచ్చిన 2006లో. ఇప్పుడు పిల్లలు పెద్ద అయిపోయి పెళ్ళి అయిపోయింది పాపది కాబట్టి కొంత నేను కూడా ఫ్రీ టైం ఉంది కాబట్టి మీ సమస్యల పైన దృష్టి పెట్టి తప్పకుండా ప్రతి ఒక్క సమస్య నా దృష్టికి తీసుకురండి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ప్రెస్ వాళ్ళని కోరుతున్నా, మీ సహకారం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు అందరూ చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, అయినా కూడా మీరు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ప్రెస్ సోదరులు కూడా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
రాజకీయాలలో కొన్ని మనం నేర్చుకోవాలి. ఇక్కడ అంతా కూడా రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్నారు. పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథి మల్కాజ్గిరి నియోజకవర్గ బాధ్యతలు చేపట్టాక గత అసెంబ్లీ ఎన్నికల్లో పోల్చుకుంటే మనం Congress party, BJP party, BRS మొదటి స్థానంలో ఉంటే మనం మూడో స్థానంలో ఉంటుంది. వారు పార్లమెంట్ నియోజకవర్గ బాధ్యతలు చేపట్టారు వెంటనే డిసెంబర్లోనే. అప్పుడు congress party బలం కొంచెం పెరుగుతూ వచ్చింది. గత వారం తర్వాత చేసిన సర్వే తీసుకుంటే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో congress party ముందంజలో ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఇంటెలిజెన్స్ సర్వే చేయించుకుంటే కూడా congress party మల్కాజ్గిరి స్థానం గెలవబోతున్నాం. పెద్దలు ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు నల్గొండ, ఖమ్మంలో కార్యక్రమాలు ఉండే. congress party అధినాయకత్వం అంతా కూడా సిడబ్ల్యూ సమావేశాలలో ఖమ్మం సీటు గెలవాలి అని అంటే, ఖమ్మం వన్ సైడ్ వార్ కావాలనంటే ఆ ప్రాంత అగ్రనాయకుడు మాజీ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని పార్టీ తీసుకురావాలని చెప్పి కోరినారు. హనుమంతరావు congress party జాతీయ అధ్యక్షుడి యొక్క సమక్షంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఉన్నప్పుడు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారిని పార్టీలో ఆహ్వానించారు.